నమస్తే. సో ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఒక నెల రోజుల క్రితం hca సంబంధించిన ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రావు, సంతోష్ రావు సంబంధించిన ప్రధాన అనుచరుడు ఈ జగన్మోహన్ రావు. ఇదే ఐపీఎల్ జరుగుతున్న సందర్భంలో టికెట్ల విషయంలో బ్లాక్మెయిలింగ్ చేసి సన్ రైజర్స్ సంబంధించిన ఓనర్స్ని బెదిరించిండన్న విషయంలో సో సిఐడి ఎంట్రీ ఇచ్చి దానికి సంబంధించి విచారణ జరుగుతున్న నేపథ్యంలో సో అధికారులు కూడా ఆయన్ని విచారించి అరెస్ట్ చేసిన పరిస్థితి కూడా మనం చూసినాం. సో ఈ జగన్మోహన్ రావు వెనకాల ఎవరున్నారు, ఎందుకు ఆయన ఐపీఎల్ సందర్భంలో సంబంధిత ఓనర్స్ని ఎందుకు బెదిరించినాడు, ఈయన వెనకాల ఎవరున్నారని ఆరాధిస్తే సో ఈయన వెనకాల గత పదేళ్ల కాలం పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కల్వకుట్ల చంద్రశేఖరరావు సడకుని కొడుకు ఎవరైతే ఉన్నారో సంతోష్ రావు రాజ్యసభ సభ్యుడు, ఆయన్నే ఈ జగన్మోహన్ రావు వెనకాల ఉండి నడిపిస్తున్నట్టు మనకున్న సమాచారం. సో ఈయన ఒక ఐపీఎల్ని అండగా పెట్టుకునే కాదు, రాజకీయ నాయకుల అండాతోటి కొన్ని విద్యా సంస్థల పేరుతోటి కూడా పేద ప్రజల టార్గెట్గా, విద్యార్థుల టార్గెట్గా ఈయన అక్రమ సంపాదనకు ఎగబాకినట్టు మనకున్న సమాచారం. సో ఈ ఐపీఎల్ సంబంధించిన వ్యవహారం ఎట్లుంటే ఆల్రెడీ దానికి సంబంధించిన విచారణ కొనసాగుతూ ఉంది. ఆయన జైల్లో ఊచలు లెక్క పెడతా ఉన్నారు. సో ఎప్పుడైతే ఈయన అరెస్ట్ అయిన సందర్భంలో చాలా అంశాలు తెరపైకి వస్తూ ఉన్నాయి. అలైన్ విద్యా సంస్థల పేరుతోటి కూడా ఈయన విద్యార్థుల టార్గెట్గా వ్యాపారం చేస్తూ విద్యార్థుల దగ్గర నుంచి ఒక పెట్టుబడిగా తీసుకుంటూ ఈయన వ్యాపారంగా విద్యా సంస్థలని నడిపిస్తున్నట్టు మనకున్న సమాచారం. గతంలో కూడా ఈయన వెలాసిటీ అనే కాలేజీలను కూడా ఒక బ్రాంచీలుగా హైదరాబాద్లో కొన్ని ప్లేస్ ప్లేస్లలో విస్తరించి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ పేరుతోటి ఇంటర్మీడియట్ కళా కళాశాలని ఏర్పాటు చేసుకొని సెకండ్ ఇయర్ విద్యార్థులని కంప్లీట్ కాగానే ఆ కాలేజీని ఎత్తేయాలి, మళ్ళీ ఫస్ట్ ఇయర్ విద్యార్థులు మొత్తం రోడ్ల మీద తీసుకొని రావాలి. ఆ ఫస్ట్ ఇయర్ విద్యార్థుల ద్వారా కూడా ఫస్ట్ ఇయర్ సంబంధించిన ఫీజు వసూలు చేయాలి. ఆ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడే సెకండ్ ఇయర్ సంబంధించిన ఫీజును కూడా వసూలు చేసి ఎంబడి ఆ కాలేజీని ఎత్తేయాలి. మళ్ళీ ఆ ఫస్ట్ ఇయర్ విద్యార్థులని రోడ్ల మీద తీసుకొచ్చే కార్యక్రమాలు కూడా గతంలో అయినా చాలాసార్లు చేసిండు వెలాసిటీ కాలేజ్ పేరు మీద. ఇప్పుడు ముఖ్యంగా ఈ అలైన్ విద్యా సంస్థల పేరుతోటి, ఇన్స్టిట్యూట్ పేరుతోటి ఈ మాదాపూర్ సంబంధించిన ఆ ప్రాంతంలో సో ఈ అలైన్ విద్యా సంస్థలు కూడా, ఈ ఇన్స్టిట్యూట్స్ కూడా ఈ జగన్మోహన్ రావు అండతోటి రెచ్చిపోతూ ఉన్నాయి. ఇవి రాజస్థాన్లో ఈ మెయిన్ బ్రాంచ్ ఉంది. అక్కడి నుంచి ఈయన హైదరాబాద్లో అక్కడక్కడ కొన్ని ప్రాంతాలలో ఈ allen institute పేరుతోటి గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా కూడా రాజకీయ నాయకుల అండతోటి, ముఖ్యంగా సంతోష్ రావు అండతోటి ఈ ఇన్స్టిట్యూట్స్ నడిపిస్తున్నట్టు మనకున్న సమాచారం.
అక్కడ చాలామంది పేద విద్యార్థులు ఐఐటి స్టూడెంట్స్ కాకపోతూ కావచ్చు, లేకపోతే జేఈ కావచ్చు, లేకపోతే మెయిన్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతారో సో వాళ్ళు అక్కడ ఆ ఇన్స్టిట్యూట్లలో కోచింగ్ తీసుకునే ప్రిపేర్ అయ్యే అవకాశం అక్కడ ఉంటుంది. కానీ ఈయనకు ఆలోచన ఎవరు ఇచ్చిర్రో, ఆ అవకాశం ఎవరు కల్పించారో తెలియదు. కానీ ఎవరైతే ఆ విద్యార్థుల దగ్గర ఉన్న ఆ సంపదని దాన్ని పెట్టుబడిగా వాళ్ళ ద్వారా పెట్టించి ఈయన ఒక వ్యాపారం నడుపుతా ఉన్నాడు. విద్య పేరుతోటి ఈ జగన్మోహన్ రావు అనే వ్యక్తి వ్యాపారంగా దీన్ని మలుచుకున్నాడు. మేమేమంటా ఉన్నామంటే సో ఇప్పటికే hca సంబంధించిన వ్యవహారంలో ఆయన జైల్లో ఊచలెక్క పెడతా ఉన్నారు. ఆ జైలు నుంచి hca వ్యవహారం సంబంధించి ఆయన బయటికి రాకముందే ఆయనకు సంబంధించి వెలాసిటీ సంబంధించిన కాలేజీలు కావచ్చు, లేకపోతే ఏ బ్రాంచెస్ అయితే తీసుకొని అలైన్ పేరు అలయన్స్ పేరుతోటి ఇన్స్టిట్యూట్స్ పేరుతోటి ఏ ఇన్స్టిట్యూట్స్ అయితే నడిపిస్తూ ఉండో దయచేసి ప్రభుత్వం అటువైపు కూడా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే చాలామంది మాకు టచ్లోకి వస్తూ ఉన్నారు. ఈ జగన్మోహన్ రావు అనే వ్యక్తి విద్యా సంస్థల పేరుతో కూడా దోపిడీకి పాల్పడుతూ ఉన్నాడు. ఒక ఎస్సీ పేరుతోటే కాదు, ఆ టికెట్ల దందాలోనే కాదు, విద్యార్థుల రక్తాన్ని కూడా ఈ జగన్మోహన్ రావు తాగుతా ఉన్నాడని చెప్పి చాలామంది మాకు టచ్లో వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రీసెంట్గా కూడా ఈ హన్మకొండలో ఒక స్టూడెంట్ కూడా ఆత్మహత్య చేసుకుంది, ఏదో ఎస్ఆర్ కాలేజ్ పేరుతోటి అనుకుంటా. అక్కడ తెరపైకి ఎస్ఆర్ కాలేజ్ అని తెరపైకి వచ్చినప్పటికి కూడా దాని వెనకాల ఉన్న ఈ వ్యవస్థ కూడా ఈ అలయన్స్ సంబంధించిన ఇన్స్టిట్యూట్ సంబంధించిన వ్యవస్థలోనే ఆ ఎస్ఆర్ కాలేజ్ నడిపిస్తుందని చెప్పి మనకున్న ఇన్ఫర్మేషన్. సో దయచేసి తల్లిదండ్రులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఎవరైతే ఇప్పటికే మీరు చాలా ఆర్థికంగా నష్టపోయి ఆ అలయన్స్ సంబంధించిన ఆ ఇన్స్టిట్యూట్లలో మీరు ఎవడైతే ఈ జగన్మోహన్ రావుని నమ్మి, లేకపోతే ఆయన వెనకాల ఉన్న ఆయన ముందున్న కొంతమంది వ్యక్తులను నమ్మి ఇప్పటికే మీ పిల్లల్ని ఎవరైతే అక్కడ అడ్మిట్ చేసిరో ఈ అలయన్స్ సంబంధించిన ఇన్స్టిట్యూట్లలో దయచేసి మీ పిల్లల్ని వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఈ ఏ జగన్మోహన్ రావుతో అయితే మీరు నమ్మకం పెట్టుకొని ఐదారు లక్షల రూపాయలలో ఇన్వెస్ట్ చేసి మీ పిల్లల భవిష్యత్తు కోసం దాంట్లో జాయిన్ చేయించే ప్రయత్నం చేసిరో దయచేసి మీ పిల్లలని వెనక్కి తీసుకోండి. ఒక సంవత్సరం అటు ఇటు కావచ్చు కాక అందులోనే ఉండడం వల్ల రేపొద్దుగాల ఈ allen institutes కనుక ఆయన ఎత్తేసిండనుకో మళ్ళీ మీ పిల్లల బతుకులు కూడా మీ పిల్లల జీవితాలు కూడా రోడ్ల మీద పడే అవకాశం ఉంటుంది. దయచేసి పేరెంట్స్కు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. సో ఈయననే జగన్మోహన్ రావు ఆల్రెడీ ఈయన జైల్లో ఉన్నాడు. ఈ hca సంబంధించిన వ్యవహారంలో అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి సిఐడి అధికారులు ఈయనని అరెస్ట్ చేసినారు. సో ఇవే allen institute సంబంధించిన ఈ లోగోస్ కూడా ఈ మాదాపూర్ మాదాపూర్ ప్రాంతంలో సో కొన్ని పర్మిషన్ లేని బిల్డింగ్లలో ఈయన ఇన్స్టిట్యూట్స్ ఏర్పాటు చేసుకొని ఈయన ఒక దందా విద్య పేరుతోటి ఒక మాఫియా, ఒక దందా తరహాలో ఈయన నడిపిస్తూ ఉన్నాడు. దయచేసి మరొకసారి తల్లిదండ్రులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మీ పిల్లల్ని ఈ allen institutes నుంచి దయచేసి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. దానికి తోడు దానికి తోడు ఈ వెలాసిటీ అనే దాదాపు నాకు తెలిసి ఇప్పటికీ అవి క్లోజ్ అయినాయి అనుకుంటా, ఈ వెలాసిటీ ఇంటర్మీడియట్ కాలేజెస్ కూడా. ఎందుకంటే ఆయన్నే ఎత్తేసుకున్నాడు. ఫస్ట్ ఇయర్లో ఎవరైతే జాయిన్ అవుతారో first year fee, second fee second year fee వసూలు చేసుకున్నాడు. ఫస్ట్ సెకండ్ ఇయర్ కంప్లీట్ కాగానే ఆ కాలేజెస్నే ఎత్తేసే ప్రయత్నం చేసిండు. అంటే విద్యనే ఒక వ్యాపారంగా మలుచుకొని అక్రమంగా సంపాదన కూడగొట్టుకునే ప్రయత్నం చేసిండు. ఈ hca పేరు మీద కూడా దాదాపు నూట డెబ్బై కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించని చెప్పి మనకున్న ఇన్ఫర్మేషన్. ఒకవైపు hca hca ప్రెసిడెంట్గా, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా వండుకుంటూనే అక్కడ అక్రమంగా సంపాదించుకుంటూనే మళ్ళా విద్య పేరుతోటి అక్రమంగా సంపాదించుకుంటూ ఈ జగన్మోహన్ రావు అనే ఒక అక్రమార్కుడు. సో దయచేసి తల్లిదండ్రులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మీరు ఏదో కష్టం చేసి పొద్దుందాకా ఏదో కూలీనాలు చేసి మేము చదువుకోలే, మా పిల్లల భవిష్యత్తు అన్న బాగుండాలన్న ఆలోచనలో భాగంగానే ఇటువంటి ఇన్స్టిట్యూట్లను మీరు నమ్మి అందులో ఇన్వెస్ట్ చేసి మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు చదివించే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇటువంటి కొందరు అక్రమార్కులు మీలాంటి వాళ్ళని చూసుకొని అరే ఏం చేయర్లే వీళ్ళు వెనకాల ఎవరున్నారులే అన్న ఆలోచనలో భాగంగా మీ దగ్గర ఉన్న సంపదను కూడా కొల్లగొట్టడానికి, మీ దగ్గర ఉన్న ఆ సంపదని లాక్కొని విద్యా పేరుతోటి దోపిడీ చేస్తూ ఉన్నారు ఇటువంటి వాళ్ళు. ఈయననే కాదు, చాలా విద్యా సంస్థలు ఉన్నాయి హైదరాబాద్లో. శ్రీ చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, ఇటువంటి చాలా విద్యా సంస్థలు ఎవరైతే పేదోడు ఉంటాడో వాళ్ళ దగ్గర ఉన్న ఆ సంపదను కూడా కొల్లగొట్టే ప్రయత్నం చేస్తారు. సో దయచేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఈ allen విద్యా సంస్థలలో ఎవరైతే చదువుతూ ఉన్నారో దయచేసి ఇప్పటికైనా అక్కడి నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేయండి. లేకపోతే రేపు ద్వారా ఏ క్షణమైనా ఈయన పైన ఇంకా విచారణ ముంగడ పడితే ఆ విద్యా సంస్థలు ఇన్స్టిట్యూట్స్ అన్ని క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా మళ్ళీ మీరు రోడ్ల పడే పడే అవకాశం ఉంటుంది. దయచేసి సంతోష్ రావు కూడా సమాధానం చెప్పాలి. ఈయన వెనకాల సంతోష్ రావు ఉండే నడిపిస్తుందని చెప్పి మనకున్న సమాచారం. ఇంకా చాలామంది పేర్లు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి, వాళ్ళది కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళపైన కూడా కాస్త ప్రభుత్వం ఫోకస్ చేయాల్సిన అవసరం వంద శాతం ఉన్న. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇన్స్టిట్యూట్లలో పేద విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో అడ్మిషన్ తీసుకోకండి, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.